బస్సుల సంఖ్య పెంచి ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ శుక్రవారం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో నల్గొండ ఆర్టీసీ డిఎంఏకి వినతి పత్రం అందజేశారు. అనంతరం బస్టాండులో సంతకాల సేకరణ చేస్తూ పాలడుగు ప్రభావతి మాట్లాడారు. బస్సుల సంఖ్య పెంచి ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ శుక్రవారం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో నల్గొండ ఆర్టీసీ డీఎంఏకి వినతి పత్రం అందజేశారు. అనంతరం బస్టాండులో సంతకాల సేకరణ చేస్తూ పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ congress ప్రభుత్వం వచ్చాక ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు స్వాగతిస్తున్నాం. అలాగే ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భవతులు, స్త్రీలు ఎన్నో అవస్థలు పడుతున్నారని అన్నారు. ముఖ్యంగా మునుగోడు ప్రాంతాలలో బస్సు ప్రయాణం అసౌకర్యంగా ఉందని మరియు Nalgonda to via Tatikallu bus నడపాలని తెలిపారు. నల్గొండ నియోజకవర్గంలోని పలు గ్రామాలకు వెంటనే నూతన బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యులు కొండ అనురాధ, జిట్ట సరోజ, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి భూతం అరుణకుమారి, ఎస్కే సుల్తానా, జిల్లా కమిటీ సభ్యులు కనుకుంట్ల ఉమారాణి, జంజీరాల ఉమా తదితరులు పాల్గొన్నారు.
డిపోలో సంతకాల సేకరణ చేయడం జరిగింది. సంతకాల సేకరణ కారణం స్వేచ్ఛ నుండి స్వతంత్రం పొందే దశని మాకు సీఎం గారు ఇచ్చారు. అందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మారుమూల గ్రామాలకు బస్సు సౌకర్యం గతంలో ఉండేది. ఈ ఫ్రీ బస్ అయిన తర్వాత పల్లెటూర్లకు బస్సు లేకుండా పోయింది. బస్సు సౌకర్యాలు ఎక్కువ పెంచి పల్లె వెలుగు బస్సులకు ఎక్స్ప్రెస్ బోర్డు వేసి నడిపిస్తున్నారు. ఈ పల్లె వెలుగు బస్సులు ఇంకా పెంచాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంది. ఎక్స్ప్రెస్లు కూడా పెంచాలి.
భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ మరియు అలాగే డిఎంకు మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము వచ్చిన ఉద్దేశం ఏంటంటే బస్సుల సంఖ్య పెంచాలని, ప్రతి గ్రామానికి బస్సు వెళ్ళాలి, బస్సు సౌకర్యం ఉండాలని చెప్పేసి ఫ్రీ బస్సులు అని చెప్పేసి బస్సులు తగ్గియడం జరిగింది. బస్సుల సంఖ్య పెంచాలని చెప్పేసి మహిళలు పడే సమస్యల గురించి మేము కూడా ప్రత్యక్షంగా చూసాం కాబట్టి ముఖ్యంగా బస్సుల సంఖ్య పెంచి మహిళలను ఆదుకోవాలని చెప్పేసి ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, ప్రెగ్నెన్సీ లేడీస్ చాలామంది చాలా అవస్థలు పడుతున్నారు.
నల్గొండ నుంచి ముషంపల్లికి పోయే రూట్ అయితే అసలు ఒక్క బస్సు కూడా లేదు. అక్కడ దాదాపు వందల మంది మహిళలు అక్కడ పనిలోకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలు చాలామంది ఉన్నారు. కానీ అక్కడికి ఒక్క బస్సు కూడా రావడం లేదు. కాబట్టి బస్సుల సంఖ్య అధికంగా పెంచాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే నార్మల్గా ఆటోలోకి వెళ్తున్నారు అందరు, కానీ ఆటోలోకి వెళ్తే ఎంత ఇబ్బంది పడుతున్నారో మహిళలు చెప్పే బాధల్లో మాత్రం మాకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీలు ఆటోలో పోతుంటే అక్కడ అసలు వాళ్ళకి ఎటు చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి బస్సు సౌకర్యం కంపల్సరీగా కల్పించాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
ఆధ్వర్యంలో నల్గొండ బస్ స్టాప్లో సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బస్సుల సంఖ్య పెంచాలని, బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. బస్సుల్ని ఫ్రీ బస్సు చేసినందుకు దాన్ని మేము సంతోషిస్తున్నాం. కానీ బస్సుల సంఖ్య పెంచకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే ఇదే రోజు ఈరోజు నేను మిర్యాలగూడ నుంచి నల్గొండకు వస్తున్న క్రమంలో తిప్పర్తి దాటగానే ఒక బస్సులో, ఎందుకంటే బస్సులో గంటకొక బస్సు వస్తున్నది, వచ్చేసరికి.
నల్గొండ జిల్లా ఐద్వా ఆధ్వర్యంలో బస్ డిపోలో సంతకాల సేకరణ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సంతకాల సేకరణ మరి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యం కల్పించినందుకు స్వాగతిస్తూ ఉన్నాం. అదే రకంగా చాలామంది మహిళలు సీట్లు దొరకక తర్వాత గ్రామాలకు బస్ సౌకర్యం కల్పించాలని, ఎందుకనంటే బస్సుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఈ తక్కువగా ఉండడం వల్ల మరి ఎక్కిన వాళ్ళు మహిళలకు సీట్లు దొరకని పరిస్థితి కనపడతా ఉంది. చాలామంది డెలివరీ అయిన వాళ్ళు, ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళు, అనారోగ్యంతో బస్సు ఎక్కుతున్న మహిళలకి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. బస్సు ఎక్కగానే సీట్లు దొరకని పరిస్థితి కనపడతా ఉంది. కనీసం నిలబడితే కూడా స్థలం లేని పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బస్సుల సంఖ్య పెంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నల్గొండ నుంచి మరి ఎక్కడికైనా ఇప్పుడు హైదరాబాద్ పోవడానికి ఒక్క ఎక్స్ప్రెస్ కూడా లేదు. మిర్యాలగూడ నుంచి కోదాడ నుంచి వచ్చే ఎక్స్ప్రెస్లు తప్ప ఇక్కడి నుంచి పోయే పరిస్థితి అయితే హైదరాబాద్కు ఎక్స్ప్రెస్ల సంఖ్య ఇంకా పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా.